జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హర్ మండల కేంద్రంలోని తాడిచర్ల ఏఎమ్మార్ ఓపెన్ కాస్ట్ లో సంస్థ ఏడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mine vice president Prabhakar Reddy, operation manager Satyanarayanamurthy, mine manager Srinivasulu పాల్గొన్నారు. ఏఎంఆర్ సంస్థ ఏడవ వార్షికోత్సవం సందర్భంగా మైన్లో కార్మికులకు నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన కార్మికులకు బహుమతి ప్రదానం చేశారు. ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కార్మికుల కోసం మైన్లో ఇండోర్ గేమ్స్, రీడింగ్ రూమ్స్లు త్వరలో ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో ప్రారంభమైన మైన్ ఇప్పుడు పదహారు వందల మంది కార్మికులకు ఉపాధి కల్పిస్తూ సేఫ్టీలో ముందంజలో ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో మైన్ అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
మరి మీడియా మిత్రులందరికీ కూడా శుభ సాయంకాలం. ఇప్పుడు ఏడవ వార్షికోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ ఇయర్ పంతొమ్మిది వందల పదిహేడు two thousand seven two thousand seventeen November twenty ఫిఫ్త్ని మనం పూజ చేయడం జరిగింది ఈ మైన్లో. సో జీరో ఎంప్లాయ్మెంట్ తోటి స్టార్ట్ అయినటువంటి ఈ మైన్ దినదినం అభివృద్ధి చెందుతూ పదహారు వందల కార్మికులకి అన్నం పెట్టే దిశగా మన కంపెనీ ఎదిగిందంటే అది ప్రతి ఒక్కరి యొక్క సమిష్టి కృషి అని మనం ఆలోచించాలి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా అభినందిస్తున్నాం. మరి మన ఈ ఏడు సంవత్సరాల్లో ఎన్నో సేఫ్టీ రికార్డ్స్ వచ్చినాయి. నేషనల్ సేఫ్టీ అవార్డు వచ్చింది, టూ టైమ్స్ స్టార్ రేటింగ్లో ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చింది, మూడు సార్లు త్రీ స్టార్ రేటింగ్ వచ్చింది. ఇదంతా ఎవరో ఒకరిద్దరితో జరిగేది కాదు. It is a team work. అందరూ సమిష్టిగా మే ఏదైతే మనం పైనుండి ఆదేశాలు వస్తున్నాయో అవన్నీ ప్రతి ఒక్కరు తూచా తప్పకుండా పాటిస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఈ సందర్భంగా ఈ సేఫ్టీ అవేర్నెస్
ప్రెస్ మీడియా అందరికీ నా అభినందనలు. ఇంతవరకు సార్ చెప్పినట్టు మనము ప్రొడక్షన్లో కానీ, ప్రొడక్టివిటీలో కానీ, సేఫ్టీలో కానీ ముందుకు ముందందు ముందందు పోతా ఉన్నాం. ఎంతో మంచి ఫలితాలు సాధించాము. ఈ ఫలితాలు కేవలము ఒక ఆఫీసర్, ఇద్దరు ఆఫీసర్లు చేస్తే వచ్చేది కాదు. ఇదంతా సమిష్టి కృషి. అందరూ కష్టపడి ఆ దిశలో ప్రయాణిస్తేనే మనం ఇది మనకి సాధ్యం.
ఓకే, ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ, సేఫ్టీ ఒక పార్ట్ అయితే, మనము రిక్రియేషన్ కూడా ఒక పార్ట్. ఆటలు, పాటలు ఇవన్నీ ఎప్పుడైతే దీంట్లో కూడా యాక్టివ్గా పాల్గొ పాల్గొంటామో మనకు మనశ్శాంతి లభిస్తుంది. ఆ ఉద్దేశంతో ఆ దిశగా యోగా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మీరందరూ యాక్టివ్గా ఆ యోగాలో పాల్గొని మీ పాల్గొ పాల్గొనాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా మన గ్రౌండ్లో కూడా కొన్ని ఇంప్రూవ్మెంట్స్ తీసుకొద్దాం. అంటే ఇండోర్ గేమ్స్ లేవు, అలాగే రీడింగ్ రూమ్ కానీ ఒక పెద్ద హాల్ కట్టేసి దాంట్లో ఇండోర్ ఇండోర్ గేమ్స్, ఈ రీడింగ్ ఫెసిలిటీస్, ఇంకా సేఫ్టీ పరంగా కూడా కొన్ని వారానికి రెండు మూడు సినిమాలు, సేఫ్టీ కావచ్చు, బయట సినిమాలు కూడా కావచ్చు, అదొకటి స్టార్ట్ చేద్దాం త్వరలోనే. వన్ ఈ వన్ టూ మంత్స్ లోపల అదొకటి స్టార్ట్ చేద్దాం. అది రిక్రియేషన్ ఫెసిలిటీస్. మనం ఎంత కష్టపడి ఎంత పని చేసినా అదొక ఎత్తు. మనం పని చేసి వచ్చిన తర్వాత మనకి రిక్రియేషన్ లేకుంటే మళ్ళా వేరే ధ్యాస, చెడు అలవా అలవాట్లకి బానిస అయిపోతున్నాం. దయచేసి ఇంకొకటి చెప్పొద్దు కానీ చెప్తున్నా, చాలామంది కార్మికులు ఈ చెడు అలవాట్లకి బయటికి పోవడము, తాగి రావడము, కొన్ని తాగితే తాగిండ్రు, ఏదో వారానికి ఒక రోజు తాగిండ్రు, రెండు రోజులు తాగిండ్రు, అది వేరే సంగతి. కుటుంబాకా నుంచి కూడా తాగుతూ ఉన్నారు. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఇక ఆ స్టేజ్కి వస్తే నేను మొత్తం టోటల్గానే క్యాంపస్లో బంద్ చేసేస్తాను, క్యా కాంపౌండ్లోనే టోటల్గా బంద్ చేసేస్తాను, ప్రొహిబిషన్ ఇచ్చేస్తాను. దానివల్ల ఎంతోమంది ఈ ఇయర్లోనే చూసిన ముగ్గురు నలుగురు హార్ట్ అటాక్.